INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలో ఎంపీపీ తోట రవి జన్మదిన వేడుకలు ఆయన నివాసంలో మండల తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వివిధ గ్రామాల నుండి విచ్చేసిన నాయకులు, అభిమానులు, వీరవరం సచివాలయం సిబ్బంది ఎంపీపీ తోట రవిని పూలమాలలు వేసి దుశ్శాలువలతో ఘనంగా సన్మానించడంతో పాటు వారి వెంట తీసుకొచ్చిన కేకులు కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తోట రవి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన వారిని అల్పాహార విందు ఏర్పాటు చేసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బస్వా వీరబాబు, తోట గాంధీ, భూపాలపట్నం ప్రసాద్, వీరంరెడ్డి కాశీబాబు, జ్యోతుల రాంబాబు, చదరం చంటిబాబు, తూము కుమార్, గుడాల రాంబాబు, కుర్ల చినబాబు, కాళ్ల వెంకటేష్, కంచుమర్తి రాఘవ, పట్టు చంటిబాబు, బొజ్జపు శ్రీనివాస్, గరగ గోవింద్, పాఠంశెట్టి మురళి, గండే కాశీ విశ్వనాథ్, బొదిరెడ్ల సుబ్బారావు, బొడ్డేటి సుమన్, గోడే బాల, కంటా శ్రీను, అనుకూల శ్రీకాంత్, సిద్ధు, జూనియర్ అసిస్టెంట్ యు ఆర్ బి ఆచార్యులు తదితరులు పాల్గొని తోట రవికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. చేస్తాను. ఎలా చూడండి సార్. ఇలా చూడండి మరి. ఓకే. అందరూ చూడండి. రవి గారు ఎలా చూడండి సార్, రవి గారు. ఓకే. ఎర్రబాబు గారు పక్క రండి ఇలాగా.
ఓకే.
ఆచార్య వాడు ఇచ్చాడండి. 20 మంది నన్ను తీసుకెళ్ళండి బాబు, నన్ను తీసుకెళ్ళండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.